పిఠాపురం పట్టణం కొత్త బస్టాండ్ సమీపంలో జనావాస మధ్య ఒక పెట్రోల్ బంక్ అక్రమ నిర్మాణం చేపడుతున్నారని సిపిఐ పిఠాపురం నియోజకవర్గ కార్యదర్శి శాఖ రామకృష్ణ మండిపడ్డారు. సోమవారం పిఠాపురం పాడాలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అధికారులకు రామకృష్ణ అర్జీ సమర్పించారు. ఎన్నిసార్లు అధికారులకు మొర్రపెట్టుకున్నా ఫలితం శూన్యమని, సంబంధిత పెట్రోల్ బంకు నిర్మాణానికి అధికారులు అనుమతులు ఇచ్చారా లేదా అనే విషయంపై పిఠాపురం మున్సిపల్ కమిషనర్ని వివరణ కోరగా ఏడవ వార్డు కౌన్సిలర్ వార్డు కౌన్సిలర్లతో సమాధానం ఇప్పిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు లంచాలకు లొంగిపోతున్నారని ఆరోపించారు. ఏళ్ల తరబడి అక్కడ జనం నివసిస్తున్నారని, మరోపక్క ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్లే బస్సుల వలన ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని, నిత్యం రద్దీగా ఉండే ప్రదేశంలో ఇటువంటి బంకును నిర్మించడం ప్రమాదం తెచ్చిపెట్టడమే అని ఆయన అన్నారు. ఇకనైనా అధికారులు మేల్కొని బంకు నిర్మాణం ఆపి ప్రజలకు మేలు చేయాలని, ప్రమాదాలకు తావు లేకుండా చూడాలని కోరారు.
బంకు పర్మిషన్ ఎలాగిచ్చారని స్థానిక కమిషనర్ వారి దగ్గరికి వెళ్ళి మొన్న గురువారం అడగడానికి వెళ్ళినప్పుడు కమిషనర్ గారు దాని మీద ఎటువంటి సమాచారం ఇవ్వకుండా బయట వ్యక్ బయట వ్యక్తులు ఏడో వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ని తీసుకొచ్చి సమాధానం చెప్పించడం జరిగింది. ఇది కౌన్సిల్లో తీర్మానం చేశాము, ఇది మీకు సంబంధం ఏంటని అడుగుతూ ఉన్నారు. నేను సిపిఐ పార్టీ ఒక పార్టీ నాయకుడిగా ఆ సమాచారం కోరుకునే అధికారం నాకుంది. అక్కడ జరగకూడని ప్రమాదం జరిగి ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికని అడు అడుగుతూ ఉన్నాం. ఇక్కడ మున్సిపల్ అధికారి వారికి ఫిర్యాదు చేసి పదిహేను రోజులు అవుతుంది, సమాచారం ఇవ్వలేదు. తహసీల్దార్ వారికి ఫిర్యాదు చేసి పదిహేను రోజులు అవుతుంది. ఫైర్ డిపార్ట్మెంట్కి ఫిర్యాదు చేసాం. వీళ్ళు ఎవరి నుంచి కూడా దీని మీద పూర్తిగా లిఖితపూర్వకంగా నాకు సమాచారం ఇవ్వలేదు. పైగా బయట వ్యక్తులతో సమాచారం చెప్పిస్తున్నారంటే మాకు దీని మీద అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. వీళ్ళు లంచాలకు పాల్పడి ఆ పర్మిషన్ ఇచ్చారా లేదంటే వేరే విధంగా ఏమైనా ఇచ్చారా అన్నదే మా మా యొక్క వాదన. కాబట్టి అది జనాలు మసిలి ప్రదేశం, ట్రాఫిక్ అంతరాయమైన ప్రదేశం, చిన్న ప్లేసులో ఇళ్ల మధ్యలో పర్మిషన్ ఇవ్వడం అనేది మేము సిపిఐ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. దీని పర్మిషన్ ఏ ఏ మేరకు ఇచ్చారో, ఎలా ఇచ్చారో అన్నది మాకు సమాచారం ఖచ్చితంగా ఇచ్చి తీరాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.